హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు మన ఛానల్లో 2-3 డేస్ స్టోర్ చేసుకునేలాగా పల్లి చట్నీ ఎలా చేసుకుంటారో చూసేద్దాం. ఒక కళాయిలోకి ఒక కప్పు పల్లీలను తీసుకొని లో ఫ్లేమ్లో ఇలా దోరగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టొద్దు, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే త్వరగా మాడిపోతుంది, లోపల మాత్రం వేగవు. వేయించేసుకొని పక్కన పెట్టేసుకొని వేరొక కళాయిలోకి కొద్దిగా ఆయిల్ పోసేసుకొని శనగపప్పు, కొద్దిగా మినపప్పు, అలాగే కొద్దిగా జీలకర్ర వేసేసుకొని ఇలా దోరగా వేయించేసుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా తీసేసుకొని వేయించేసుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను వేసేసుకోవాలి. వేసేసుకొని అలాగే అందులోకి పచ్చిమిర్చి ముక్కలు ఇవన్నీ వేసేసుకొని అలాగే కొద్దిగా 2-3 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా అల్లం ముక్క, అలాగే కొద్దిగా చింతపండు, అలాగే కొద్దిగా ఉప్పు. చింతపండు వేసుకుంటే 2-3 డేస్ స్టోర్ చేసుకోవచ్చు అన్నమాట. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని తాలింపు వేసేసుకోవడమే అండి. తాలింపు వేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 2-3 డేస్ ఉంటుంది.